ఒకటే ఒక రీజను, మోక్షం పొందడానికి. ఇంకో దాన్ని దేనికోసం ధ్యానం లేదు, ఇంకొక దానికోసం దేనికోసం లేదు. ఎందుకంటే మిగిలినవన్నీ ఇంకో చోట దొరుకుతుంటాయి. ఉదాహరణకి ఆరోగ్యం అనుకుందాం. ఆరోగ్యం కావాలంటే హాస్పిటల్లో దొరుకుతుంది, లేకపోతే ఆయుర్వేదంలో దొరుకుతుంది. ఆరోగ్యం ఎక్కడో చోట దొరుకుతుంది. ఒకవేళ ఆరోగ్యం ఉన్నా లేకపోయినా ఏదో రోజు చచ్చిపోతాం, అది కన్ఫర్మ్. ఆరోగ్యంగా ఉన్నా పోతాము, ఆరోగ్యం లేకపోయినా పోవడం అయితే ఖాయం. అంటే దానికోసం ధ్యానం కాదు. ఆర్థికం అనుకోండి, డబ్బుల కోసం ధ్యానమా, ఆర్థిక సమస్యలు పోవడానికి ధ్యానమా? కాదు. ఎందుకంటే ఆర్థిక సమస్యలు మనం కొంచెం బుర్ర పెట్టి కొంచెం కష్టపడితే ఒక ఉద్యోగము, వ్యాపారం, ఇంకోటి ఏదో ఒకటి చేస్తాం, అది క్లియర్. దానికోసం ధ్యానం కాదు. సంబంధ బాంధవ్యాల కోసం ధ్యానమా? దానికోసం ధ్యానం కాదు. సంబంధ బాంధవ్యాలు వస్తుంటాయి, పోతుంటాయి, లేదా వాళ్ళ మానసిక స్థితులను బట్టి వాళ్ళు వాళ్ళ బిహేవియర్ ఉంటే వాళ్ళ గతజన్మ సంస్కారం బట్టి వాళ్ళు బిహేవ్ చేస్తుంటారు. అంటే దానికోసం కూడా ధ్యానం కాదు. ధ్యానం దేనికోసం అంటే మోక్షం కోసము.